ఇండ్ల నిర్మాణానికి ఇసుక ఫ్రీ, స్థానిక అవసరాలు సైతం వాగులో నుంచి తీసుకోవచ్చు. అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్కారు ఆదేశం, మైనింగ్ డిపార్ట్మెంట్కు సెక్రటరీ ఉత్తర్వులు. ఇది ఒక మంచి పని చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇసుక కొనాలంటే మాత్రం చాలా ఎక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. అలా కొనుక్కోలేని వాళ్ళు కూడా సగంలోనే నిర్మాణాలు ఆపేసుకోవాల్సి వచ్చిన పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న కాలువల నుంచి కానీ చెరువుల నుంచి కానీ ఇసుక తీసుకోవచ్చు, ఉచితంగా తీసుకోవచ్చు అని చెప్పేసి సర్కారు ఆదేశించడం జరిగింది. కానీ ఇదే అదునుగా చూసుకొని ఇసుకాసురులు రెచ్చిపోయి ఇసుకను మొత్తం తీసుకొని ఒక దగ్గర డంప్ చేసుకొని ఆ ఇసుకను మళ్ళీ ఎక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి రాబోతుంది. మళ్ళీ గతంలో కూడా చూసాము, ఇసుకాసురులు ఎక్కడ చూసినా ఇసుక డంపింగ్, పెద్ద పెద్ద డంపింగ్ యార్డులు పెట్టేసుకొని ఇసుక అక్కడ డంప్ చేసుకొని దాన్ని ట్రాక్టర్ల ద్వారా ఎవరైతే ఇసుక అవసరమో వాళ్ళకి ఎక్కువ రేట్లు ఎక్కువ రేట్లకు అమ్ముకునేవారు. ఇదేంటి అని ప్రశ్నిస్తే వారిపైనే కేసులు పెట్టేవారు, వారిపైనే దాడి చేసేవారు. దీనిపై దృష్టి సారించాలి రేవంత్ రెడ్డి గారు. మధ్యతరగతి వాడు ఇల్లు కట్టుకోవాలంటే ముఖ్యంగా ఇసుక లేనిది ఏ పని జరగదు. ఆ ఇసుక కావాలి కాబట్టి వాడు ఎంతైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఉచితంగా ఇసుక తోలుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పుడు చూడబోతే ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం. మరి మీరు ఇసుక తోలుకోవచ్చు అని ఉత్తర్వులు జారీ చేశారు. మరి దాన్ని మీరు ఏ విధంగా ప్రజలకు అందిస్తారో అనేది చూడాలి. ఈ ఇసుక విషయంలో మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇసుకాసులు అనే వారు ప్రజల దగ్గర నుంచి భారీ ఎత్తున డబ్బులు దండుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న డబ్బులు ఇంకొంతమందికి అధికారులకు ఇవ్వాలి కదా. అధికారులకు ఇవ్వకపోతే వాళ్ళు దీన్ని సాగించలేరు కదా. వాళ్ళ ఖజానా, వాళ్ళ జేబులో డబ్బులు ఎలా నిండుతాయి, జేబులు ఎలా నిండుతాయి?